హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రమ్యశ్రీ. చాలామందికి గరం మసాలా చేయడం తెలియదండి. అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. అలాగే గరం మసాలా చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనకి అవసరం ఉండదన్నమాట. షాప్లోంచి మనము ఎక్కువ డబ్బులు పెట్టి తెచ్చుకునే బదులు ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఉండే గరం మసాలాని తయారు చేసుకోవచ్చు. కనీసం మనకి ఆరు నెలల పాటు అయితే ఈ గరం మసాలా నిల్వ ఉంటుంది. దేనిలోకైనా వేసుకోవచ్చండి. Chicken biryani, mutton biryani, chicken curry, పులావ్కి లేదంటే పప్పులో కూడా వేసుకోవచ్చు ఈ గరం మసాలాని. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే నేను ఇక్కడ లవంగాలు తీసుకున్నానండి. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాల్చిన చెక్క అండి. దీనిని పట్టా అని కూడా అంటారు. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ గ్రీన్ ఇలాచీలు తీసుకున్నానండి నేను ఇక్కడ. సువాసన బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట కూరలలో వేస్తే. మీ దగ్గర తెల్ల ఇలాచీలు ఉన్నా కూడా వేసుకోండి. అలాగే ఇవి పెద్ద ఇలాచీలు అండి, ఒక ఐదు తీసుకున్నాను. అవి లేకున్నా పర్వాలేదండి, ఉంటే మాత్రం వేసుకోండి. ఇప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సాజీరా అండి. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి మిరియాలు అండి. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి అనాస పువ్వు తీసుకున్నానండి. ఇవి ఎక్కడైనా మనకి సూపర్ మార్కెట్లో లేదంటే చిన్న చిన్న షాప్లలో కూడా మనకి అవైలబుల్ ఉంటాయండి. ఎక్కడైనా తీసుకోవచ్చు ఈ అనాస పువ్వుని. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మరాఠా మొగ్గ అండి. ఇవి కూడా మనకి సూపర్ మార్కెట్లో చిన్న చిన్న షాప్లలో కూడా అవైలబుల్ ఉంటాయి, తీసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి సోంపు తీసుకున్నానండి నేను ఇక్కడ. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ గోదావరి పువ్వు అండి, మసాలా పువ్వు అని కూడా అంటారు. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కస్తూరి మేతి అండి. అలాగే ఇక్కడ పది నుంచి పన్నెండు వరకు గోద్వార ఆకు తీసుకున్నానండి నేను. అలాగే జాపత్రి అండి, ఇది రెండు తీసుకున్నాను. అలాగే జాజికాయ అండి ఒకటి తీసుకున్నాను నేను ఇక్కడ. అలాగే ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చీలండి. మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ ఉంటే కూడా మీరు తీసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఇవే అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి ఇవే తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ చూసాం కదండి, మసాలాలన్నింటినీ కూడా మనము ఒక దగ్గరే పెట్టేసి మనము దీనిని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుందాము. ఎందుకంటే ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి మనం గరం మసాలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ప్రతి ఒక్క కూరల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ లేదంటే క్వాంటిటీని బట్టి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాం అనుకోండి, కూర రుచి అనేది చాలా బాగా పెరుగుతుందన్నమాట. ఇప్పుడు అవన్నీ కూడా మనము ఒక కడాయిలో వేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ మనము దీనిని వేయించుకుందామండి. అన్నిటినీ కూడా కలిపేసి వేసుకున్నాను నేను, విడివిడిగా వేయించట్లేదన్నమాట. అలాగే మనకి జాజికాయ కొంచెము గుండులాగా ఉంటుంది కదండి, దానిని పగలగొట్టి వేసేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా మాత్రం వేసుకోకండి, మిక్సీలో మనకి తిరగదన్నమాట. ఒక రెండు మూడు ముక్కలుగా చేసేసి దానిని వేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు దీనిని వేయించుకోవచ్చు. ఈ పొడిని కూడా చేసుకున్నాక మనము కనీసం ఒక సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఒక గాలి మనము ఈ షీషాలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకొని బయట పెట్టుకున్నా కూడా మనకి ఈ సువాసన అనేది తగ్గదన్నమాట. ఇప్పుడు చూసారు కదండి, జాజికాయని రెండు మూడు ముక్కలుగా చేసి వేసుకున్నానన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, మంచి సువాసన బయటికి వచ్చేంత వరకు అనమాట. నిజంగా చెప్తున్నానండి, ఇవన్నీ వేయిస్తూ ఉంటే ఇంట్లో మాత్రము గుమగుమ వాసన వచ్చేసిందనమాట. మా ఇంట్లో పిల్లలు మా వారందరూ కూడా అడుగుతున్నారు, ఏం చేస్తున్నావు ఈరోజు స్పెషల్ అని చెప్పేసి. అంత సువాసన వచ్చిందండి, నిజంగా చెప్తున్నాను. మీరే ఒకసారి తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇవన్నీ కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. జస్ట్ మనకి క్రిస్పీనెస్ అనేది రావాలన్నమాట, వచ్చేంతవరకు వేయించుకుందాము. చూసారు కదండి, ఐదు నిమిషాలు అయిపోయింది. మంచిగా మనకి అన్నీ కూడా వేగిపోయాయి అన్నమాట. సువాసన కూడా మంచిగా వస్తుందన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయించకండి, మనకి మాడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిపోయాక మనము ఇదంతా కూడా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకుందామన్నమాట. ఇప్పుడు చూసారు కదండి, ఈ విధంగా అయితే నేను మెత్తగా పౌడర్ లాగా తయారు చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒక స్పూన్తో బాగా కలిపేసుకుందామన్నమాట. ఎందుకంటే మనం మిక్సీలో వేసాం కదా, ఒక్కొక్కసారి పైన కింద అవుతుంది కాబట్టి అదంతా కూడా మిక్స్ అవ్వదన్నమాట. అందుకే దీనిని నేను స్పూన్తో ఇలా కలిపేసుకుంటున్నాను.
కనీసం మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి, ఏ కూరలోకైనా మనం వేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పండి. ఇప్పుడు ఒక గాజు సీసాలోకి దీనిని తీసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ గరం మసాలా పొడిని వేసుకొని ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినండి. బాయ్ అండి.